అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం రోజున మనకు అక్షయ తృతీయ పండుగ వస్తుంది కదండి. ఆ పండుగ రోజు అమ్మవారిని ఎలా అలంకరించాలి, ఎలా పూజ చేస్తే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది, మరియు ఈ అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేకపోయినా మన ఇంట్లో అంటే పూజ గదిలో ఒక వస్తువును ఏర్పాటు చేసుకున్నట్లయితే ఐశ్వర్యానికి, ధనానికి, ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఆ వస్తువు ఏంటో, పూజ గదిలో ఎలా ఏర్పాటు చేసుకోవాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. మీకు ఎటువంటి సందేహం వచ్చినా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. చాలామంది అక్షయ తృతీయ అనగానే ఆ రోజు మనకి డబ్బులు ఉన్నా లేకపోయినా ఇంట్లో వాళ్ళని పీడించి డబ్బులు తీసుకువెళ్ళి బంగారం కొనాలనే మైండ్తోనే ఉంటారండి. అసలు ఆ రోజు బంగారం కొననవసరం లేదండి. చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకొని కొన్ని వస్తువులు దానం చేస్తే అంతకు అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. కొత్త కుండ నిండుగా నీళ్లు పోసి ఆ కుండను దానం చేయవచ్చు. మరియు కొత్త చెప్పులు, కొత్త గొడుగు దానం చేయవచ్చు. పేదలకు అన్నదానము, వస్త్రదానము చేయవచ్చు. ఇప్పటి వరకు మీ పూజ గదిలో ఇలా కుబేర కుంచం లేనట్లయితే అక్షయ తృతీయ రోజు కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోండి, చాలా మంచిది. ఇక్కడ మీరు చూస్తున్నది వెండి కుబేర కుంచం అండి. శంకు చక్రనామంతో కూడి ఉన్నది. పైన అంచులాగా కింద అంచులాగా వస్తుంది, దానినే కుంచం అంటారు. ఇది ఇత్తడిలో తీసుకోవచ్చు, వెండిలో తీసుకోవచ్చు అండి. తీసుకువచ్చినటువంటి కుంచాన్ని చక్కగా శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. ఇప్పటి వరకు మీ పూజ గదిలో లేనట్లయితే మీరు అక్షయ తృతీయ రోజు పూజ గదిలో చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు వీలు కాని పక్షంలో గురువారం కానీ శుక్రవారం, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో కొత్త కుబేర కుంచాన్ని తీసుకువచ్చి చక్కగా శుభ్రం చేసి ఇక్కడ నేను చూపించిన విధంగా అలంకరించి పూజ గదిలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కుబేర కుంచాన్ని అందరూ పెట్టుకోవచ్చా? మా ఇంట్లో ఇంతవరకు లేదు అంటే మా అత్తగారి ఇంట్లో కానీ మా అమ్మగారి ఇంట్లో కానీ ఇంతవరకు కుబేర కుంచాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకోలేదు అనే వాళ్ళ కోసము ఎటువంటి సందేహం లేకుండా చక్కగా మన పూజ గదిలో కూడా కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తరువాత మనము ప్లేటు తీసుకున్నాం కదండి, ఆ ప్లేటు నిండుగా వాడుకలో ఉండే రూపాయి నాణేలు కానీ, రెండు రూపాయల నాణేలు కానీ, ఐదు రూపాయల నాణేలు కానీ ఇలా ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా నాణేలను ఏర్పాటు చేసుకున్న తరువాత పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఆ తరువాత మనము అలంకరించుకున్నటువంటి కుబేర కుంచాన్ని ఆ నాణేల మీద ఉంచి తరువాత మూడు సార్లు ఆ కుంచంలో బియ్యం వేసుకోవాలి. ఆ తరువాత కొన్ని నాణేలు వేసుకొని మరోసారి మూడు సార్లు నాణేలు వేసుకొని ఆ తరువాత నాలుగు శ్రీఫలాలు, మూడు సార్లు బియ్యము, ఆ తరువాత నాలుగు తామర గింజలు, మూడు సార్లు బియ్యము, నాలుగు పగడాలు, తరువాత మూడు సార్లు బియ్యము, తరువాత లక్ష్మీప్రదమైన గోమతి చక్రాలు నాలుగు, మూడు సార్లు బియ్యము, నాలుగు ముత్యాలు, మూడు సార్లు బియ్యము, నాలుగు లక్ష్మీ గవ్వలు, మరొకసారి మూడు సార్లు బియ్యము. మీ దగ్గర బంగారం ఉంటే బంగారం కూడా ఈ కుంచంలో వేస్తే చాలా మంచిది. మూడు సార్లు బియ్యం వేసి నాలుగు గురువింద గింజలు వేసి ఆ తరువాత మూడు సార్లు బియ్యం వేసి మీ దగ్గర వెండి కాయిన్ ఉంటే వెండి కూడా ఈ ధనలక్ష్మి కొంచెం కుబేర కుంచంలో వేస్తే చాలా మంచిది. చివరగా మూడు సార్లు బియ్యం వేసి ఆ తరువాత ఐదు రూపాయలు నాణేలు కానీ చిల్లర పైసలు ఇలా పెట్టి ఆ తరువాత చక్కగా బియ్యం వేసి బియ్యం మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇలా ఏర్పాటు చేసుకోవాలి ధనలక్ష్మి కొంచెం కుబేర కుంచాన్ని. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి కుబేర కుంచాన్ని పూజ గదిలో లక్ష్మీదేవి పటము ముందు ఉంచి రోజు మనము చక్కగా ఈ కుబేర కుంచాన్ని పువ్వులతో అలంకరించి ధూపం వేస్తే సరిపోతుందండి. నేను అక్షయ తృతీయ రోజు ఇలా లక్ష్మీదేవి పటం ముందు సిద్ధం చేశాను. ఆ రోజు పూజ ఎలా చేయాలి మరియు అక్షయ పాత్రను ఎలా ఏర్పాటు చేసుకోవాలో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. ఆ రోజు బంగారం కొనాలా లేదంటే అంతకన్నా విలువైన వస్తువులు కొనవచ్చా, అవి ఏ ఏ వస్తువులు అన్నీ ఆ వీడియోలో ఉన్నాయి, మీరు చక్కగా చూడవచ్చు. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి కుబేర కుంచాన్ని ప్రతిరోజు శుభ్రం చేయనవసరం లేదండి. అమావాస్య అప్పుడు పౌర్ణమి రోజుల్లో శుభ్రం చేసుకోవచ్చు చక్కగా. ఇందులోని బియ్యాన్ని సపరేట్ చేసి ఆ బియ్యాన్ని మనము అన్నం వండుకునే బియ్యంలో కలిపి చక్కగా వండుకోవచ్చు. నాన్ వెజ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కలపకూడదు. నైవేద్యంగా తయారు చేసుకొని చక్కగా స్వీకరించవచ్చు. ఇందులో మనము కొన్ని వస్తువులు వేసాం కదండి, ఆ వస్తువులన్నీ నీళ్ళల్లో శుభ్రం చేసి తడి ఆరేంత వరకు ఉంచి చక్కటి మెత్తటి క్లాత్తో తుడిచి మరియు చక్కగా మనము ఎలా ఏర్పాటు చేసుకున్నామో ముందు కుబేర కుంచాన్ని అలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఈ లక్ష్మీప్రదమైనటువంటి శ్రీఫలాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు అవి ఏమీ మీ దగ్గర లేవు అనుకుంటే ముందుగా కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకునే వాళ్ళ కోసము చక్కగా ఇత్తడిలో కానీ వెండిలో కానీ కుబేర కుంచాన్ని తీసుకువచ్చి శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి అందులో బియ్యము నిండుగా రూపాయి బిళ్ళలు కానీ, రెండు రూపాయల బిళ్ళలు కానీ, ఐదు రూపాయల బిళ్ళలు కానీ చక్కగా ఆ కొంచెం నిండుగా వేసి ఆ తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పువ్వులతో అలంకరించి ధూపం వేస్తే సరిపోతుందండి. అంతేనండి, ప్రతి ఒక్కరి పూజ గదిలో ఇలా కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకోండి. ధనానికి, ధాన్యానికి, ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అక్షయ తృతీయ పండుగ రోజు పూజ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.